అమరావతిలో లక్ష అడుగులతో విశాలమైన కన్వెన్షన్ సెంటర్ను త్వరలో ప్రారంభించనున్నట్లు పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. A P bullion gold and silver diamond merchant association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మూడు రోజుల ఎగ్జిబిషన్ను ఆయన ప్రారంభించారు. అత్యాధునిక డిజైన్ల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా ఎలాంటి ప్రదర్శనలు దోహదపడతాయని మంత్రి వెల్లడించారు. Andhra Pradesh gold silver diamond merchant association మరియు యునైటెడ్ ఎగ్జిబిషన్స్ చెన్నై ఆధ్వర్యంలో విజయవాడలోని ఎస్ఎస్ కన్వెన్షన్లో ఏర్పాటు చేసిన బీ టు బి ఎగ్జిబిషన్ను రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ప్రారంభించారు. ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు మూడు రోజుల పాటు సాగే ప్రదర్శనలో దేశవ్యాప్తంగా పేరుగాంచిన జ్యువెలరీ వర్తకులు పాల్గొన్నారు. ఇలాంటి ప్రదర్శనల వలన అత్యాధునిక మోడల్స్ కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా ఇక్కడే అందుబాటులో ఉండటం గొప్ప అవకాశమన్నారు. నగల వ్యాపారానికి విజయవాడ కేంద్రం కాబోతుందన్న మంత్రి ఎగ్జిబిషన్స్ నిర్వహణకు మోడర్న్ కన్వెన్షన్ సెంటర్ను నిర్మాణం చేస్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు కపిలవాయి విజయ్ కుమార్, శాంతిలాల్ జైన్, శంకర్రావు, అనిల్ కుమార్, మనోజ్ మోహన్ దాస్లు పాల్గొన్నారు. ఎగ్జిబిషన్ను తిలకించేందుకు పెద్ద ఎత్తున పసిడి ఆర్నమెంట్ ప్రియులు తరలివచ్చారు. రంగురంగుల డిజైన్లలో మిరుమిట్లు గొలిపే ఆభరణాలు ఆకట్టుకున్నాయి.
ఈరోజు ఈ ఎగ్జిబిషన్కి వచ్చి జెమ్ అండ్ జ్యువెలరీ ఫేర్ ఎగ్జిబిషన్కి రావడం I'm so happy. దాదాపు టూ సిక్స్టీ ప్లస్ డిస్ప్లే చేసే వాళ్ళు వచ్చారు, wholesalers. That's a great thing. Vijayawada is happening కాబట్టి ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చారు. రాష్ట్రం మరి దాడిపైన పెట్టినారు కాబట్టి మా సారు అందరూ ఇక్కడ విజయవాడకు కూడా రావడం, ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం, stalls, display, very unique products అండి. ప్రతి స్టోర్కి పోయినా ఇక్కడ వెరీ యూనిక్ ప్రోడక్ట్స్, మంచి డిజైన్స్. సో జ్యువెలరీ అనేది ఎంతమంది వచ్చినా there is a market. ఈరోజు స్టార్ట్ చేసినా నెక్స్ట్ మంత్ నుంచి one of the most profitable. అంటే why I keep telling this is because every shop will have their own designs, and వాళ్ళు ఈవెన్ ఎంటర్ప్రెన్యూర్స్ వచ్చే వాళ్ళు కూడా they will have their unique designs. That's the best part, and people love to have new designs, new concepts. ఏమన్నా ఉన్నాయా లేడీస్కి ఎస్పెషలీ? నేనే నేనే ఇంత టైం తీసుకున్నా, ఇంకా లేడీస్ వస్తే ఎంతసేపు పడుతుందో ఇక్కడ తిరిగేకి. ఎందుకంటే చాలా బాగున్నాయండి, డిజైన్స్ are very good. ఒకటండి, మ్యానుఫ్యాక్చరర్స్కి అంతా ఇక్కడ హోల్సేలర్స్ అండ్ మ్యానుఫ్యాక్చరర్స్ వచ్చారు కాబట్టి, నేను ఇండస్ట్రీ శాఖ కాబట్టి, మా లోకేష్ గారు కూడా మంగళగిరిలో జెమ్స్ది ఫ్యాక్టరీ పెట్టాలా, ఒక క్లస్టర్ లెక్క క్రియేట్ చేయాలా, స్టేట్లో ఇక్కడ సూరత్లో ఎట్లా ప్రమోట్ చేస్తారో జ్యువెలరీ అంతా మనకి మంగళగిరిలో అట్లా డెవలప్ కావాలనే ఉద్దేశం లోకేష్ గారు కూడా పలుబారు చెప్పడం జరిగిందండి. ఈరోజు ఆర్గనైజర్స్కి ప్రత్యేకించి ధన్యవాదాలు తె- చెప్పాలండి. ఎందుకంటే ఆ, ఒక నేను ఎప్పుడు అంటాను, ఒకటి ఏదైనా చేయాలా, ఆ, ఒ- ఒ- ఒక ఎగ్జిబిషన్ కానీ ఒక ప్రోగ్రామ్ చేయాలంటే దాని కృషి చాలా ఉంటుంది. సో కమిటీ మెంబర్స్ అందరికీ నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా, because it's not easy అండి. They to put in lot of efforts, time. ఇదే కాకుండా I think next month కోయంబత్తూర్లో కూడా they have this exhibition, and next year కల్లా హోప్ఫుల్లీ are ఆ కమింగ్ నెక్స్ట్ ఇయర్ కన్నా we'll have a good convention hall in అమరావతి అండి. ఆ, నిన్ననే ఆ, ఒక వన్ ల్యాక్ స్క్వేర్ ఫీట్లో ప్లాన్ చేస్తామని చెప్పి ఏపీఐఐసి నుంచి ప్లానింగ్ చెప్పామన్నమాట. ఆ,
ఈ రోజున నవంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడున ఆంధ్రప్రదేశ్ ఏపీజీజేఎఫ్ మరియు యునైటెడ్ ఎగ్జిబిషన్ వారు కలిసి ఇక్కడ ఎగ్జిబిషన్ జరగడం ఇది నాలుగో సంవత్సరం. ఈ ఎగ్జిబిషన్ వల్ల దాదాపు మా బంగారు వ్యాపారస్తులు ఆంధ్రప్రదేశ్లో యాభై వేల నుంచి అరవై వేల మంది ఉన్నారు. చిన్నవాళ్ళు కానీ మీడియేటర్స్ కానీ బెంగళూరు, బాంబే, ఢిల్లీ, కలమడ, అహ్మదాబాదు, హైదరాబాదు అన్ని చోట్లకి పోవడం చాలా ఇబ్బంది. కానీ అన్ని రకాల వస్తువులు భారతదేశంలో తయారయ్యని ఈ రోజున మన ఇంటి దగ్గరకు వస్తున్నాయి. ఇది అందరికీ చాలా ఉపయోగకరమని మేము దాదాపుగా ఈ ఇరవై రోజుల నుంచి పదిహేను జిల్లాలు తిరిగి అందరినీ మోటివేట్ చేసి వ్యాపారస్తులు అందరినీ ఇక్కడ రమ్మడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా యునైటెడ్ ఎగ్జిబిషన్ సాయి గారు, మనోజ్ గారు, అదే రకంగా మా చీఫ్ ఆర్గనైజర్ శాంతిలాల గారు ఈ ఎగ్జిబిషన్ కోసం దాదాపు మూడు నెలలు కష్టపడితే కానీ ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టలేం. నెక్స్ట్ ఇయర్ కూడా ఇక్కడే జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. దానివల్ల మనకి వ్యాపారస్తులు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడే టీజీ మినిస్టర్ గారు భరత్ గారు కూడా చెప్పారు, హోల్సేలర్సు, మ్యానుఫ్యాక్చరర్స్ అందరికీ రావడం వ్యాపారస్తులందరికీ అదృష్టమని. ఈ అవకాశం ఇచ్చిన ఏపీ బులియన్ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అలాగే ఈనాటి ఎగ్జిబిషన్ని గౌరవ మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ గారు చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. వారు కూడా వచ్చి ఎగ్జిబిషన్ చూసి ఇలాంటి వస్తువులు ఇంకా ఇలాంటి ఎగ్జిబిషన్స్ ఇంకా మన ఆంధ్రప్రదేశ్కి రావాలని చెప్పి అభిలాషించారు. ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి బీ టు బి ఎగ్జిబిషన్, అంటే కేవలం షాప్ వారు ఎవరైతే ఉన్నారో, బంగారం కొట్లు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఎగ్జిబిషన్కి వచ్చి రాబోయే కాలం వచ్చే సీజన్ కా కోసం అని చెప్పి ఉన్న డిజైన్స్ చూసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వాళ్ళకు ఒక సువర్ణ అవకాశం అనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు స్వతహాగా వెళ్ళి వేరే వేరే చోట్ల ఆర్డర్ చేసే పని రిస్క్ లేకుండా ఈ ఎగ్జిబిషన్ ద్వారా దేశం నలుమూల నుంచి వచ్చే డిజైన్స్ అన్నీ కూడా ఇక్కడే చూసి ఆర్డర్లు ప్లేస్ చేసుకోవచ్చు. సో వచ్చే సీజన్కి తగ్గట్టుగా ఆ టై ఆ లోపు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఈ జ్యువెలరీ అంతా కూడా వాళ్ళకి చేరేటట్టుగా మా దగ్గర ఉన్న తయారీదారులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ సదవకాశాన్ని అందరూ కూడా అందరూ జ్యువెలరీ మిత్రులందరూ కూడా ఉపయోగించుకుని ఆంధ్రప్రదేశ్లో మరియు మన పక్క రాష్ట్రాల్లో ఉన్న వ్యాపారస్తులు, జ్యువెలరీ వ్యాపారస్తులు అందరూ కూడా ఉపయోగించుకోవాలని, అలాగే ఈనాటి మన ఎగ్జిబిషన్కి తెలంగాణ నుంచి, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, కేరళ నుంచి ఆయా అసోసియేషన్ వాళ్ళు పాల్గొని మనకి ఎంతో చేయూతనిచ్చారు. వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలండి.